అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Karimnagar city Congress అధ్యక్షులు, కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఈరోజు కరీంనగర్లోని ఇందిరా చౌక్ వద్ద సిటీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వారి అభిమానులు కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు మహిళా నాయకురాలు కూడా పాల్గొనడం జరిగింది. అట్టి దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. Happy birthday KNR Komatireddy Narender Reddy. జనం మెచ్చిన నేత, జనం కోసం తపించే నేత, ప్రజలు మెచ్చిన ప్రజా నాయకుడు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. కాంగ్రెస్ కమిటీ కరీంనగర్ ఆధ్వర్యంలో పుట్టినరోజు జరుపుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కరీంనగర్ ఇందిరా చౌక్ వద్ద ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఘనంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను సిటీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంతటి జన హృదయ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు వారి ఉదార స్వభావానికి, మంచితనానికి నిదర్శనం.
छोटे बच्चे को लेके पैदल आ रही वहाँ पे। मैं गाड़ी पे देखा, छोटे बच्चे को लेके।
మనసున్న నాయకునిపై కొండంత అభిమానం. నదీం గారు.
కొంచెము దూరం ఉండండి, మీరు ఎడల్పు ఉండండి, దూరం ఉండండి, ఎడల్పు ఉండండి.
కొంచెం జరుగురక్క.
అన్న, ఒక్క నిమిషం, ఇస్తా, నేను పెడతా, అది చేసేయండి. అన్న, వీళ్ళు ఎవరు ఉన్నారు ఇంట్లో? యాభై అన్న.
కానీ తొందరగా కానీ ఒకటి మాట్లాడితే అయిపోతుంది. ప్లీజ్, దండం పెడతా. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం అమ్మా, సైలెంట్, ఒక్క నిమిషం, సైలెంట్.
జనహృదయ నేత, నగర కాంగ్రెస్ అధ్యక్షులు, సూడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌక్లో వారి 53వ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. పేద ప్రజలకు కాకుండా గత 35 సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ప్రతి నాయకునికి, కార్యకర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ 10 సంవత్సరాలు ప్రభుత్వం లేనప్పుడు కాంగ్రెస్ ని ఒక ఉప్పెనలా పొంగించి అందరూ ప్రతి కార్యకర్తకు మద్దతు ఇస్తూ, అందరికి సపోర్ట్ ఇస్తూ, అటువంటి మన నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నగరంలోని పండుగ వాతావరణం నెలకొంది. వారికి మరోసారి నా మైనార్టీల తరఫున నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై కాంగ్రెస్! జై నరేందర్ అన్న.
ఈరోజు ఘనంగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారు నగర కాంగ్రెస్ అధ్యక్షులుగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఈ రోజు రాబోయే రోజుల్లో వారికి ఇచ్చినట్టు సుడా చైర్మన్ గా వారు ఏదైతే చేసిరో ఇంతకుముందు నగరాధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నారు. వారు ఏం చేసినా గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా ఏదైతే చేస్తారో దానికి ఏదైతే పరిపూర్ణత తెస్తారో వారు రాబోయే రోజుల్లో ఇంకా మరి నగర కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నగర కాంగ్రెస్ కార్యదర్శి చాంద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు గతంలో గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా, నగర కాంగ్రెస్ అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. వారిని పార్టీ గుర్తించి రాష్ట్ర జిల్లా సుడా చైర్మన్ గా నియమించడం జరిగింది. వారు 30 సంవత్సరాల నుంచి పార్టీని వీడకుండా పార్టీని నమ్ముకొని కార్యకర్తలను ఎవరైతే తనతో ఉన్నారో వాళ్ళని వెన్నుదన్నుగా ఉంటూ వస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో సుడా చైర్మన్ తో పాటు రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆ దేవుడు ఎప్పుడు చల్లంగా చూడాలని, 100 ఏళ్లు చల్లగా బతకాలని, కాంగ్రెస్ కార్యకర్తలు ఎప్పుడు అతనిపై అందరూ ఒక మనోధైర్యంతో ఆయన వెంటే ఉంటామని చెప్పి తెలియజేస్తూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Long live, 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 long live. Narendra నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, జై కాంగ్రెస్.
Many more happy returns of the day అన్నగారు, జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి బర్త్డే ఎన్నో జరుపుకోవాలని, ఆనందంగా ప్రజలతో అందరితో సంతోషంగా ఉండాలని చిన్న కోరిక.
జై నరేందర్ అన్న, జై నరేందర్ అన్న, నరేందర్ అన్న నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం.
జై నరేందర్ అన్న, జై నరేందర్ అన్న, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
अस्सलाम वालेकुम। आज नरेंद्र अन्ना सुडा चेयरमैन नगर कांग्रेस अध्यक्षुलु नरेंद्र अन्ना का बर्थडे है। आज अपने गीता भवन चौरस्ते पे सिटी कांग्रेस के जितने भी डिवीजन आए, division president, division in charge, contest corporator और स्पेशली आज शहंशाह भाई जो केक का इंतजाम करे, शहंशाह भाई का बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ। और क्या सो बड़े ही धूम से आज नरेंद्र अन्ना का बर्थडे सेलिब्रेट कर रहे हैं हम सब मिलके। जय नरेंद्र अन्ना।
నరేందర్ రెడ్డి గారి भाई, अरे हमारे भाई भी केक को 1000 रुपये दी।
కోమటిరెడ్డి నరేందర్ అన్న బర్త్డే శుభాకాంక్షలు గీతాభవన్ చౌరస్తాలో చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమము అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిర్వహించి మంచిగా చేసుకోవడం జరుగుతుంది. నరేందర్ అన్న జీవితాంతము మంచి ఆరోగ్యంగా ఉండి ఇంకా పార్టీలో చురుకుగా పాల్గొని ఇంకా ఎన్నో పదవులు పొందాలని అతన్ని మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటున్నాను.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। नमस्कार मेरे हिंदू और मुसलमान भाइयों, నగర కాంగ్రెస్ అధ్యక్షులు వారు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అంచెలంచెలుగా ఎదిగి రాజకీయ రణరంగంలో ఈరోజు కరీంనగర్కి నరేందర్ అన్న సుడా చైర్మన్గా కొనసాగుతున్న సంతోషంలో ఈరోజు గీతాభవన్ చౌరస్తాలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి అన్నకు హ్యాపీ బర్త్డే తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద పదవుల్లో ఉండి కరీంనగర్కి ఎమ్మెల్యే అవ్వాలని మా కోరిక. ఆ ఎమ్మెల్యే అయ్యే వరకు మేము ఆ అల్లాతో దువా చేస్తుంటాం. జై కాంగ్రెస్, జై. ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై నరేందర్ అన్న. Long live, long live, long live, long live.
ఈరోజు మా అన్న కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మా ఆధ్వర్యంలో నేను మొహమ్మద్ చాంద్ అన్న ఆరోగ్యాలతోటి బాగుండాలి, మంచి మంచి పదవులు తీసుకోవాలి. చాలా సంవత్సరాల నుంచి పార్టీని సేవలు చేసుకుంటా మా కార్యకర్తలను అండగా ఉండి ముందుకు కొనసాగుకుంటా ఈరోజు ఇలాంటి వేడుకలు ఎన్నో చేసినాం, ఇంకా కూడా చేసుకుంటాం. అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ ముగిస్తాం. ఓకే,
ఈరోజు నరేందర్ అన్న పుట్టినరోజు సందర్భంగా మహిళలందరం కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. అన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
సుడా చైర్మన్ మరియు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఇందిరా చౌక్ దగ్గర కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇంకా ముందు ముందు రోజుల్లో నరేందర్ రెడ్డి గారు ఎన్నో ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నరేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
సుడా నరేందర్ అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కార్యకర్తలం అందరం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ గాంధీ చౌక్ దగ్గర ఈ నరేందర్ అన్నకు చాలా లాంగ్ లీవ్ గా ఆయన ఎన్నో పదవులు, ఇంకా మాకు స్మార్ట్ సిటీకి ఎన్నో పనులు చేయాలని ఆశిస్తున్నాం.
అన్న ఇట్రా.
నరేందర్ అన్నకు మళ్ళీ వన్స్ అగైన్ జన్మదిన శుభాకాంక్షలు.
అధ్యక్షులు సూడా చైర్మన్ గారు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అధ్యక్షులైన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, సుడా చైర్మన్ గారికి ఆయన ఎంతో ఘనంగా మన గీతాభవన్ చౌరస్తాలో ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఎంతో ఘనంగా చాలా మందితోటి ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయనకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈరోజు గౌరవ సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారు మరెన్నో పదవులు చేపట్టి బ్రహ్మాండ విజయవంతమైన ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గన్ను మహేందర్ రెడ్డి, రెడ్డి సంఘం ఉపాధ్యక్షులు జిల్లా.
మనసున్న నాయకునిపై కొండంత అభిమానం, వారి బాబుతో సహా కలిసి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా నాయకురాలు ఎన్ పద్మ గారు, 47 డివిజన్ ఇన్ఛార్జ్, వారి కుమారునితో సహా పాల్గొన్నటువంటి దృశ్యం.
నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ గారి జన్మదినం సందర్భంగా సుభాష్ నగర్ 22వ డివిజన్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది. అలాగే నరేందర్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాగే మరెన్నో ఉన్నతమైన పదవులు అవరోధించాలని కోరుచున్నాము.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.